నమస్కారం, nstv న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పి గన్నవరం వైసీపీలో ముసలం. సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుకి టికెట్ కేటాయించకపోతే మూకుమ్మడి రాజీనామాలు చేస్తాం. మామిడికుదురు మండలం నగరం గ్రామంలో ఎమ్మెల్యే స్వగృహం వద్ద సమావేశమైన నియోజకవర్గ వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు కారులో తాడేపల్లి పయనమైన నాయకులు, కార్యకర్తలు.
బీసీలకి చాలా న్యాయం చేశారు. ఇలా ఎస్టీ నుంచి వచ్చాను నేను. నాకు వైఎస్ఆర్ మనిషి ఇలా ఎస్టీలను గుర్తించారంటే ఎల్కొండ చిట్టిబాబు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి జగన్ నాయకులు, జగన్ గారు ప్రభుత్వంలో నన్ను గుర్తించారు. అదే కనుక కొండేటి చిట్టిబాబు గారికి టికెట్ ఇవ్వకపోతే నేను ప్రాణాలు తీసుకుంటే కూడా సిద్ధంగా ఉన్నానని నేను హెచ్చరిస్తున్నాను.